భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదో జయంతి ఉత్సవాల సందర్భంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో మున్సిపల్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదో జయంతి ఉత్సవాలు నిర్వహించారు. పూల దండలు వేసి కేక్ కట్ చేసిన మున్సిపల్ చైర్ పర్సన్ గందె రాధిక శ్రీనివాస్, కమిషనర్ సమ్మయ్య, కొలిపాక శ్రీనివాస్, బండ శ్రీనివాస్, నిమ్మటూరి సాయికృష్ణ, నాయకులు చాకలి ఐలమ్మ వారసు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ ఐలమ్మ గారికి జోహార్. సాధిద్దాం, సాధిద్దాం. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఏమైంది? తినావా?